ప్రపంచ Sugar రాజధాని భారతదేశం అయితే భారతదేశంలో Sugar రాజధాని మన తెలుగు రాష్ట్రాలు అని చెప్పుకోవచ్చు. దీనికి కారణం మనందరికీ తెలిసే, మనం మూడు పూటలు రైస్ తినడం అనేది మెయిన్ కారణం. అయితే ప్రస్తుత జీవన విధానం, పని ఒత్తిడి వల్ల ప్రతి ఒక్కరిని ఎవరిని కదిలించినా ముప్పై నలభై ఏళ్ళు దాటిన వారిలో fifty to sixty percent diabetes sugar తోటి బాధపడుతున్నారు. ప్రస్తుత పరిస్థితులలో వన్స్ ఒక్కసారి డయాబెటీస్ వచ్చింది అని అంటే జీవితకాలం మందులు వాడాలి అని ఒక అబద్ధం, ఒక పచ్చి అబద్ధం అనేది సైన్స్ పేరుతోటి ప్రచారంలో ఉంది. కాబట్టి మిత్రులారా, డయాబెటీస్ అనేది కేవలం ఒక దగ్గు, జలుబు, జ్వరం ఎలాంటిదో ఈ డయాబెటీస్ కూడా అలాంటిదే. కొన్ని రోజుల పాటు మంచి ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడి మీ జీవన శైలిలో కనుక మార్పులు తెచ్చుకుంటే హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ Sugar అనేది తగ్గిపోతుంది. ఎలాంటి మెడిసిన్ వాడకుండా కూడా మన గురువులు, ఆయుర్వేదవేత్తలు, ప్రకృతి ఆయుర్వేదవేత్తలు డాక్టర్ మంతెన సత్యనారాయణ కావచ్చు, డాక్టర్ రామచంద్ర లాంటి మహానుభావులు ఎలాంటి మెడిసిన్ వాడకుండా కూడా three hundred, four hundred, six hundred diabetes ఉన్న వాళ్ళు కూడా జీన జీవన విధానంలో ఆహారపు అలవాట్లలో మార్పులు చేసుకోవడం ద్వారా డయాబెటీస్ని నార్మల్ స్టేజ్కి తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఎవరైతే టైప్ టూ డయాబెటీస్ తోటి బాధపడుతున్నారో వారికి నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా చెప్తున్నాను, మీ జీవన విధానంలో కొన్ని మార్పులు చేసుకోండి. కొంచెం వాకింగ్, యోగా లాంటివి, మెడిటేషన్, ప్రాణాయామం లాంటివి చేసుకోండి. రైస్ ఒక పూట తగ్గించుకోండి, ఒకటే పూట తినండి. మిగతా రెండు పూటలు ఆల్టర్నేటివ్గా ఫ్రూట్స్ కావచ్చు, మిల్లెట్స్ కావచ్చు, స్ప్రౌట్స్ కావచ్చు, ఇలాంటివి కనుక తీసుకొని మీరు కనుక మా ఆయుర్వేదిక్ మెడిసిన్ కనుక వాడితే హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆరు నెలల్లో, సిక్స్ మంత్స్లో ఈ డయాబెటీస్ అనే మహమ్మారి నుంచి, డయాబెటీస్ అనే వ్యాధి నుంచి మీరు వంద శాతం బయటపడచ్చు. మిత్రులారా, దీనికి చాలా తక్కువ ఖర్చు అవుతుంది. ఆయుర్వేదం ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. వీటిని మీరు వాడితే హండ్రెడ్ పర్సెంట్ ఇవి వాడడం ద్వారా మీరు డయాబెటీస్ నుంచి దూరం కావచ్చు. Thank you.